Priyanka Vadra తాజాగా బీజేపీ పైన కొన్ని కౌంటర్ అటాక్స్ చేశారు. అవేంటి అన్నది చూద్దాం. అసలు వాస్తవంగా అవి వాస్తవమేనా అనే విషయాన్ని కూడా పరిశీలిద్దాం. బీజేపీ యంత్రాంగం మొత్తం రాహుల్ గాంధీపై అసత్య ప్రచారం చేయటంలో నిమగ్నమై ఉంది అనేది ఇక్కడ మేజర్గా మనకు ఆవిడ నుంచి వినిపిస్తున్న పాయింట్. బుధవారం ఆమె ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. తుల్వాసాలో జరిగినటువంటి బహిరంగ సభలో ప్రసంగించారు. అందులో భాగంగా మాట్లాడిన విషయాలు ఇవి. ఇక్కడి ప్రజలు నాయకులను బాగా అర్థం చేసుకున్నారు. ఇందిరాగాంధీ విధానం రాయ్బరేలీ ప్రజలకు నచ్చక ఆమెను ఓడించారు. కానీ ఆ తర్వాత ఆత్మ పరిశీలన చేసుకుని మళ్ళీ ఇందిరను ఎన్నుకున్నారు. నాయకులను అర్థం చేసుకోవడం రాయ్బరేలీ ప్రజల ప్రత్యేకత అని కాస్త కలిపారన్నమాట. అక్కడ ఏం కలిపారనేది కామెంట్స్ చేయండి. ఇక రాహుల్పై తప్పుడు ప్రచారాలు చేయడమే బీజేపీ పనిగా పెట్టుకున్నారు అనేది మరొక కొసమెరుపు వ్యాఖ్య. కాషాయ పార్టీ రాజ్యాంగాన్ని మార్చబోతూ ఉన్నది, మార్చాలనుకుంటున్నది అనేది ఎప్పుడో స్పష్టమైపోయింది. కానీ ఎన్నికల్లో ఓటమి చవిచూడాల్సి వస్తుందేమోనని గ్రహించిన మోదీ మాట మార్చారు అని కూడా విమర్శించారు ప్రియాంక వాద్రా. బీజేపీ మతము, కులము, గుడి, మసీదు గురించి మాత్రమే మాట్లాడుతుందని మరొకసారి చెప్తున్నా. బీజేపీ మతము, కులము, గుడి, మసీదు గురించి మాత్రమే మాట్లాడుతుందని, ప్రజలకు సంబంధించిన వాస్తవ సమస్యలపై ఎన్నడూ మాట్లాడడం లేదని ఆరోపించారు వాద్రా. అంతకుముందు ప్రియాంక రాయ్బరేలీ ప్రజలతో తమ పార్టీకి 100 ఏళ్ల అనుబంధం కొత్త శకంలోకి ప్రవేశించిందని, నియోజకవర్గ ప్రజలు మరోసారి తమ నాయకత్వానికి సిద్ధంగా ఉన్నారని కూడా తమ X ఖాతాలో పేర్కొన్నారు. సో మనకు తెలిసిందే, 2004 నుంచి 2019 వరకు ఈ సెగ్మెంట్లో సోనియా గాంధీ ఎంపీగా గెలుపొందుతూ వస్తున్నారు. అనారోగ్య కారణాల వల్ల సోనియా పోటీ నుంచి తప్పుకున్నారు. ఇప్పుడు రాజ్యసభలో మెంబర్గా ఉన్నారు ఆమె. అయితే ఇప్పుడు బీజేపీ తరఫున ఇక్కడ దినేష్ ప్రతాప్ సింగ్ ఉంటే ఆపోజిట్గా రాహుల్ గాంధీ రాయ్బరేలీలో కాంగ్రెస్ తరఫున ఉన్నారు. మొత్తంగా ఒక కంచుకోటనే చెప్పుకోవచ్చు కాంగ్రెస్కి. కాకపోతే ఇక్కడ ప్రియాంక వాద్రా చేసిన కామెంట్స్ ఏంటి? బీజేపీ మతం, కులం, గుడి, మసీదు గురించి మాత్రమే మాట్లాడుతుందా? ఎప్పుడు దేశాన్ని విభజించాలని చూస్తుందా? ఎన్ని ఎన్ని సందర్భాల్లో ఎన్ని ఎన్ని ఉదాహరణలతో ఇక్కడ మనం ఈ విషయాన్ని ఖండించవచ్చు. బీజేపీ మతం గురించి మాట్లాడుతుంది అన్న దానికంటే ముందు కాంగ్రెస్ దేని గురించి మాట్లాడుతోంది? మైనారిటీ డిక్లరేషన్ అనేది మతం గురించి మాట్లాడినట్టు కాదా? అపీజ్మెంట్ పాలిటిక్స్లో భాగంగా ఈ కులగణన చేస్తాము, రిజర్వేషన్లు ఇస్తాము అనేది మతపరమైనటువంటి వ్యాఖ్యలు కావా? గుళ్లను గోపురాలను వెక్కిరిస్తూ మళ్ళీ అదే గుళ్ళు గోపురాల చుట్టూ తిరుగుతూ పొర్లు దండాలు పెడుతున్నటువంటివి మతపరమైన రాజకీయాలు కావా? హిందూ ధర్మంలో ఉన్నటువంటి శక్తికి వ్యతిరేకంగా మేము పోరాడుతున్నామని రాహుల్ గాంధీ మాట్లాడడం మతపరమైన వ్యాఖ్య కాదా? ఇంకా ఎన్ని చెప్పాలి? ఈ కాంగ్రెస్ పార్టీ లేదా పార్టీకి సంబంధించిన నాయకులు అందరూ కూడా చేస్తున్నది ఏంటి? గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి లీడరు కూడా ఒక మతాన్ని ద్వేషించడం, ఇంకో మతాన్ని అపీజ్ చేయటం. మతపరమైన రాజకీయాలు ఎవరు చేస్తున్నారు? గుడి మసీదు గురించి మాత్రమే మాట్లాడుతున్నారంటే ఇంతవరకు గుడి మసీదు గురించి మాట్లాడుతూ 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 70 ఏళ్ళు గడిచిపోయినాయి. ఇప్పుడు దానికి ఫుల్ స్టాప్ పడిపోయింది. బాబ్రీ మసీదు, అయోధ్య ఈ వివాదం ఏదైతే ఉందో అది పూర్తిగా సమసిపోయింది. ఇక దాని చుట్టూ రాజకీయాలే. మహా అయితే ఈ టర్మ్లో బీజేపీ తన రాజకీయాల కోసం తను చేసింది కాబట్టి, నిరూపించుకుంది కాబట్టి, మాట ఇచ్చి నిలబడింది కాబట్టి ప్రచారంలో వాడుకోవచ్చుగాక. మళ్ళీ అవి నెక్స్ట్ ఎలక్షన్స్కి ఉపయోగపడని అంశాలు. సో ఒక వివాదాస్పదమైన అంశం ముగిసిపోయినట్లుగా గుడి మసీదు చుట్టూ వివాదము గత 70 ఏళ్లుగా ఎవరి హయాంలో జరిగిందో అర్థం చేసుకోవాలి. ఇక కులం అనే విషయం గురించి కూడా ప్రియాంక వాద్రా మాట్లాడారు. కుల గణన అనేది తీసుకొచ్చి హిందువుల్ని తూట్లు పొడవాలని చూస్తున్నారు కాబట్టి కులం బేస్ మీద కూడా రాజకీయాలు చేస్తున్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ మాట్లాడుతూ ఏమంటున్నారో కూడా మనం చూస్తూ ఉన్నాం. అమెరికాలో తెల్ల నల్ల జాతీయుల మధ్య వైరం ఉన్నది, అక్కడ తెల్ల జాతీయులు నల్ల జాతీయులను అణిచివేస్తున్నారు, ఇక్కడ కూడా దళితులను అగ్రవర్ణాల వారు అణిచివేస్తూ ఉన్నారు, ఈవెన్ ఎగ్జామ్ పేపర్స్ కూడా అగ్రవర్ణాల వారు తయారు చేస్తున్నారు కాబట్టి ఆ అగ్రవర్ణాల వారికే ఉద్యోగాలు వస్తున్నాయని ఎన్ని రకాలైనటువంటి వైషమ్యాలు సృష్టిస్తున్నారో అతని మాటల ద్వారా మనం చూస్తున్నాం. ఎకనామిక్ సర్వే చేస్తామని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నోడి దగ్గర నుంచి తీసుకొని లేనోడికి ఇచ్చేస్తాననేలాగా సాధ్యం కాని హామీలను కూడా జనానికి గుప్పించే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు చేస్తున్నారు ఈ బేస్ మీద పాలిటిక్స్ అనేది? బీజేపీతో కంపేర్ చేసుకుంటే కాంగ్రెసే ఎక్కువగా మతపరమైన మైనారిటీ సంతుష్టీకరణ రాజకీయాలు లేకపోతే ఇతరత్ర విద్వేషపూరిత రాజకీయాలు చేస్తుంది, యాంటీ నేషనల్ పాలిటిక్స్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అనడానికి ఉదాహరణలు కోకొల్లలుగా ఉన్నాయి. కాదని అనేవాళ్ళు దమ్ముంటే కామెంట్స్ రూపంలో తమ యొక్క వాదనని బలపరుచుకోండి.